హాయ్ అండి, అందరికీ నమస్తే. నా పేరు అయితే Nazeer. ఈరోజు అయితే మనం ఒక ప్రాపర్టీ అయితే చూడబోతున్నామండి. ఆ ప్రాపర్టీ మనకి పెనమలూరులో వచ్చిన ఒక డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ అన్నమాట. అయితే ఈ ఆపర్చునిటీ అయితే ఎవరు మిస్ చేసుకోమాకనికి మనకి బడ్జెట్లో అయితే రావడం జరిగింది. ఒక డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ పెనమలూరులో బందర్ రోడ్డుకి సమీపంలో అయితే రావడం జరిగింది. బందర్ రోడ్డు కాంచి మనకి కరెక్ట్గా చూసుకున్నట్లయితే ఒక 1.5 కిలోమీటర్ దూరం అయితే ఉంటుందండి. పెనమలూరు ఊర్లో మనకు ఒక డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ మంచి ప్రైమ్ లొకేషన్ ఏరియాలో అయితే రావడం జరిగింది. ప్రాపర్టీ డీటెయిల్స్ చూసుకున్నట్లయితే టోటల్గా మనకి ప్రాపర్టీ 1189 SFT వస్తుందండి. 1089 ప్లింత్ ఏరియా అయితే ఉంది. 5వ అంతస్తు, వెస్ట్ ఫేసింగ్, అన్డివైడెడ్ షేర్ అయితే 40 గజాలు అయితే ఇస్తున్నారు. పెనమలూరు Vijayawada లో మనకి బ్యాంక్ ఆక్షన్లో రావడం జరిగింది. అక్కడ మార్కెట్ వాల్యూ 35 లక్షల దాకా అయితే ఉంది. అయితే మనకి బడ్జెట్లో అయితే రావడం జరుగుతుంది. ఈ ప్రాపర్టీ మనకు ఒక 27 to 28 lakhs మధ్యలో అయితే వస్తుందండి. ఎందుకంటే రేట్ అయితే ఇంకా ఫిక్స్ చేయలేదు, కానీ 27, 28 ఆ మధ్యలో అయితే వస్తుందని అయితే చెప్పారు. సో ప్రాపర్టీ అయితే ఒకసారి అయితే చూద్దాము. చాలామంది అయితే బందర్ రోడ్లో ఒక డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ పెనమలూరు సైడ్ అడుగుతున్నారు. సో అలాంటి వాళ్ళకైతే ఈ ప్రాపర్టీ ఒక బెస్ట్ ఆప్షన్ అని అయితే తెలియజేస్తున్నాను. ఒకసారి అయితే ప్రాపర్టీ అయితే చూసేద్దాము. సో మీకైతే మొత్తం ప్రాపర్టీ అయితే చూపిస్తున్నానండి. సో మీకు చూస్తున్న ఇది ప్రాపర్టీ అండి. చూస్తున్నారు కదా, ఇది అయితే హాల్ స్పేస్ మనం చూసుకోవచ్చు, విశాలంగా ఉంది. ఇది డైనింగ్ హాల్, ఇందాక ఇది హాల్, ఇది డైనింగ్ హాల్ అన్నమాట. నెక్స్ట్ వచ్చేసేసరికి ఇది ఒక బెడ్రూమ్ అండి. ఇది కిచెన్, వెస్ట్ ఫేస్ కాబట్టి బ్యాక్ సైడ్ అయితే ఉంటుంది. అండ్ ఇంకొకటి వచ్చేసరికి ఇది ఇంకొక బెడ్రూము. మొత్తం 2 బెడ్రూమ్స్ అయితే ఉన్నాయి. 2 బెడ్రూమ్స్ కూడా విశాలంగా అయితే ఉన్నాయి. ఇది లొకేషన్ వ్యూ, మీకు ప్రాపర్టీ అయితే చూపిస్తున్నాను ఒకసారి. సో ప్రాపర్టీ అయితే ఇదండి. చుట్టూ ఉన్న లొకేషన్ చూసుకోవచ్చు. లొకేషన్ కూడా చాలా మంచి ప్రైమ్ లొకేషన్ ఏరియా పెనమలూరులో అయితే రావడం జరిగింది. ఇది ఎంట్రన్స్ అవగానే హాల్ స్పేస్ అండి. డబుల్ బెడ్రూమ్ అన్నాను కదా, ఇది హాల్ స్పేస్ మీరు చూస్తుంది. ఇది డైనింగ్ హాల్. మొత్తం మనం చూసుకున్నట్లయితే 1189 SFT వస్తుందండి. 1089 ప్లింత్ ఏరియా వస్తుంది. 2 బెడ్రూమ్స్, హాల్, కిచెన్, 2 వాష్రూమ్స్ అయితే ఉన్నాయి. ఒక వాష్ ఏరియా రావడం జరిగింది. ఇది వచ్చేసేసరికి కిచెన్ రూమ్ అండి. కన్స్ట్రక్షన్ చేసి కూడా 5 years అవుతుంది ఈ ప్రాపర్టీ. మనకి బ్యాంక్ ఆక్షన్లో ప్రైవేట్ రేట్ ద్వారా రావడం జరుగుతుందండి. ప్రైవేట్ రేట్ అంటే ఒక సింగిల్ పర్సన్కి బ్యాంక్ వాళ్ళు చేస్తారనమాట. అట్లాగా మనకి ప్రైవేట్ రేట్ ద్వారా రావడం జరుగుతుంది. పెనమలూరు బందర్ రోడ్డు చూసుకున్నట్లయితే బందర్ రోడ్ నుంచి కరెక్ట్గా 1.5 కిలోమీటర్ దూరం అయితే ఉంటుంది. లొకేషన్ కూడా చూడండి, మంచి ప్రైమ్ లొకేషన్ ఏరియా, వ్యూ కూడా అంతా కూడా చూసుకోవచ్చు. మంచి ప్రైమ్ లొకేషన్ ఏరియా పెనమలూరులో మనకి ప్రాపర్టీ డబుల్ బెడ్రూమ్ అయితే రావడం జరిగింది.
చూశారు కదండి. ఇది వచ్చేసేసరికి మాస్టర్ బెడ్రూమ్ అండి. బెడ్రూమ్ కూడా చాలా బాగుంది. దీనికి అటాచ్డ్ వాష్రూమ్ ఇచ్చారు. కామన్ వాష్రూమ్ అయితే మనకి బయట ఇవ్వడం జరిగింది. మీరు చూశారు కదా, కండిషన్ బాగుందండి. డబుల్ బెడ్రూము 27-28 లక్షల మధ్యలో అయితే వస్తుంది. ప్రైవేట్ రేటు, సింగిల్ బిడ్లే అవుతుంది ప్రాపర్టీ. బెస్ట్ ఆప్షన్ ఎవరైనా సరే ఒక డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ పెనమలూరులో బందర్ రోడ్డుకి దగ్గరగా చూస్తున్నారో అలాంటి వాళ్ళైతే ఇది ఒక బెస్ట్ ఆప్షన్ అండి. మనకి రేట్లు పెరిగే ఏరియా ఇది, ఎప్పుడూ కూడా రేట్లు పెరుగుతూనే ఉంటాయి ఈ ఏరియాలో పెనమలూరులో. సో బందర్ రోడ్ అంటేనే మంచి ప్రైమ్ లొకేషన్ ఏరియా. అలాంటి ఏరియాలో మనకి డబుల్ బెడ్రూమ్ రావడం అయితే జరిగింది. సో ఈ ప్రాపర్టీ మీరు విజిట్ చేయాలంటే స్క్రీన్పై కనబడుతున్న ఐడి నెంబర్ తెలియజేయండి 9494323139కి. లేదు అనుకుంటే కనుక మీకు ఇంకొక ఆప్షన్ కూడా చెప్తాను, విజిటింగ్ ఎట్లా చేయాలి ఏంటి అనేది వీడియో చూసాక మీకు ఆప్షన్ కూడా చెప్తాను. చూశారు కదండి, ఇది ప్రాపర్టీ సంబంధించి. సో ఇప్పుడు ప్రజెంట్ మనం ఈ ప్రాపర్టీ విజిటింగ్ చేయాలంటే ఎట్లాగా అంటే, నేను డిస్క్రిప్షన్లో కానీ మీకు ఫేస్బుక్లో చూస్తున్నట్లయితే పైన డిస్క్రిప్షన్లో మీకు లింక్ ఒకటి ఉంటుంది, లేదంటే యూట్యూబ్లో అయితే డిస్క్రిప్షన్లో కూడా లింక్ అయితే ఉంటుంది. ఆ లింక్ క్లిక్ చేయండి. ఎట్లా క్లిక్ చేయాలి ఏంటి అనేది మీకు చూపిస్తాను చూడండి వీడియో. సో మీకు డిస్క్రిప్షన్లో కనబడుతున్న లింక్ క్లిక్ చేశారనుకోండి, అది ప్రాపర్టీ లింక్ మన వెబ్సైట్లోకి అయితే తీసుకొని వెళ్తుంది. వెబ్సైట్లోకి తీసుకొని వెళ్ళిన తర్వాత మీకు డైరెక్ట్గా ఈ ప్రాపర్టీకి సంబంధించిన డీటెయిల్స్ అయితే ఉంటాయి మన వెబ్సైట్లో. అండ్ ఇక్కడ ఏంటి అంటే మొత్తం ప్రాపర్టీకి సంబంధించిన ఫోటో డీటెయిల్స్ ఉంటాయి. ఇది పాత వీడియో, అప్పుడు 32 లక్షలు అయితే అని చెప్పారు. అండ్ లొకేషన్ ఉంటుంది, ఆ ప్రాపర్టీకి సంబంధించిన లొకేషన్ ఉంటుంది. మీరు ఈ ప్రాపర్టీ విజిట్ చేయాలని షెడ్యూల్ టూర్ దగ్గరికి వెళ్ళి మీ పేరు, ఈమెయిల్ ఐడి, ఫోన్ నెంబరు, మీరు ఎప్పుడు విజిట్ చేస్తారో సంబంధించిన వివరాలు ఇచ్చి సెండ్ మెసేజ్ కొట్టండి. ఆ మెసేజ్ మాకు మా వెబ్సైట్లోకి వస్తుంది. మేము వెబ్సైట్లోకి వచ్చిన 30 నిమిషాల నుంచి 24 అవర్స్ మధ్యలో మేమే తిరిగి మీకు కాల్ చేసి ప్రాపర్టీకి సంబంధించిన డీటెయిల్స్, వివరాలు, విజిటింగ్ అయితే ఏర్పాటు చేస్తాము. లేని పక్షంలో అయితే ఐడి నెంబర్ 9211 అనే మీరు 9494323139 కైనా కాల్ చేసైనా వివరాలు చెప్పండి. చెప్పినట్లయినా మా వాళ్ళు అయితే విజిటింగ్ అయితే ఏర్పాటు చేస్తారు. ప్రజెంట్ అయితే లొకేషన్ అయితే చూపిస్తాను మీకు. లొకేషన్ ఎట్లా ఉంది, మ్యాప్ ద్వారా లొకేషన్ ఎట్లా ఉంది అనేది మీకు ఒకసారి అయితే చూపిస్తాను. సో ఇది లొకేషన్ అండి. లొకేషన్ క్లిక్ చేయగానే డైరెక్ట్గా అయితే ప్రాపర్టీ లొకేషన్కి అయితే వెళ్తుంది. ఇది ప్రాపర్టీ లొకేషన్ అనమాట. మనకి Penamaluru బందర్ రోడ్డుకి అతి సమీపంలోనే 1.5 కిలోమీటర్ దూరంలో Penamaluru ఊర్లో అయితే ఉంటుందండి. సో ఇది లొకేషను. మొత్తం Penamaluru చూసుకోవచ్చు. మ్యాప్లో అయితే చూపిస్తున్నాను ఇంకా నీట్గా మీకు చూస్తున్నారు కదా.
ఈ Penamaluru ఊర్లో మనకి లొకేషన్లో అయితే ప్రాపర్టీ అయితే ఉందండి. సో వ్యూ కూడా చూపిస్తున్నాను మీకు, ప్రాపర్టీ చుట్టుపక్కల ఉన్న వ్యూ అయితే చూపిస్తాను, ఒకసారి గమనించగలరు. ఇదంతా కూడా వ్యూ అండి. ప్రాపర్టీ దగ్గర ఉన్న చుట్టుపక్కల ఉన్న location view Google map use చేసి మరి మీకు చూపించడం జరుగుతుంది. పక్కన క్రెడిట్స్ కనుక కొట్టినట్లయితే డైరెక్ట్గా మీరు లొకేషన్ దగ్గరికి కూడా వెళ్ళొచ్చు, ప్రాపర్టీ లొకేషన్ దగ్గరికి. సో లొకేషన్ మ్యాప్ ద్వారా అయితే చూపించడం జరుగుతుంది. మంచి ప్రైమ్ లొకేషన్, స్ట్రీట్ వ్యూ అయితే చూపిస్తున్నానండి. పెనమలూరులో అయితే రావడం జరిగింది. సో అక్కడి నుంచి కొంచెం ముందుకు వెళ్ళినట్లయితే ఇది వచ్చేసేసరికి బందర్ రోడ్డు, Vijayawada highway, Bandar road Penamaluru centre మీకు చూపిస్తుంది ఇప్పుడు. సో ఇదండి లొకేషన్ సంబంధించి. సో ఎవరైతే ఇటు బందర్ రోడ్ సైడ్ ఒక డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ బడ్జెట్లో వెతుకుతున్నారో అలాంటి వాళ్ళకైతే ప్రాపర్టీ ఒక బెస్ట్ ఆప్షన్ అనేది తెలియజేస్తున్నానండి. సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మాత్రం ఖచ్చితంగా డిస్క్రిప్షన్లో అయితే లింక్ ఇచ్చాను, లింక్ అయితే క్లిక్ చేసినా మీరు షెడ్యూల్ టూర్ ప్లాన్ చేసుకోవచ్చు. లేదు అనుకుంటే 9494323139కి కాల్ చేసినా మీరు ఈ ప్రాపర్టీ విజిటింగ్ అయితే చేయొచ్చండి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మాత్రం ఖచ్చితంగా సంప్రదించండి, విజిటింగ్ చేపిస్తాము. ప్రాపర్టీ సంబంధించిన డీటెయిల్స్, వివరాలు అండ్ ప్రాపర్ డాక్యుమెంటేషన్ ఏంటి అనే వివరాలని ప్రాపర్గా మీకు తెలియజేసి మీకు ఈ ప్రాపర్టీ ఇప్పించడం అయితే జరుగుతుంది. Thank you for watching. SB Associate Nazeer.